Karimnagar police commissionerate కేంద్రంలో బుధవారం నాడు ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కమిషనరేట్ కేంద్రం గల క్వార్టర్స్ గార్డ్ వద్ద పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. కమిషనరేట్ పోలీస్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ వెంకటరమణ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో additional DCP Bhimrao, ACP Srinivasarao, Srinivas G, Venkataswamy, Vijay Kumar, Venugopal, Jadagiri Swamy, commissionerate ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, వివిధ విభాగాలకు చెందిన సూపరింటెండెంట్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు పునరంకితమవుతామనేటువంటి ఒక ఉద్దేశాన్ని తెలియజేస్తున్నాం.
నా తెలంగాణ తల్లి.
ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ 17వ తేదీన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆనాటి వీరయోధులైన కొమరం భీం, దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ, సర్దార్ జమ్లాపూర్ కేశవ్ గారు, అదేవిధంగా వట్టికోట అశ్వర్ స్వామి, చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బద్దం ఎల్లారెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, ప్రజాకవి కాళోజీ, ముగ్ధం మొయినుద్దీన్, అదేవిధంగా షాబుబుల్లా ఖాన్, బండి యాదగిరి, దశరథ కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, కొండ లక్ష్మణ్ బాబు వంటి ఎందరో మహానుభావులు తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంపన్నంగా చేశారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అనేది భౌగోళికంగా స్వరూపం మాత్రమే కాదు, ఇది ఒక్క అస్తిత్వ పోరాటానికి ప్రతీక. ఆనాదిగా అణగదొక్కబడిన తెలంగాణ ప్రాంతంలో స్వేచ్ఛ స్వాతంత్రం కోసం దశాబ్దాల పోరాటాలు నిరంతరం కొనసాగాయి. నాటి ప్రఖ్యాతిగాంచిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుండి నేడు మిలియన్ మార్చి వరకు ఉవ్వెత్తున చేసిన అనేక పోరాట చరిత్రలో ప్రసిద్ధిగాంచాయి. 1956 రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణ ఆంధ్ర ప్రాంతాలకు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఆంధ్ర వారి దోపిడీ విధానాలు, తెలంగాణ యాస భాషలను చిన్న చూపు చూడడం, ఆంధ్రప్రదేశ్ ఇరు ప్రాంతాల మధ్య భావ సమైక్యత చోటు చేసుకోలేదు. అందువల్ల ఏర్పాటైన దశాబ్ద కాలంలోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం ఎగిసిపడింది. ఆ సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం అన్ని రంగాల్లో దారుణమైన వివక్షకు గురైంది. ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష రోజు రోజుకు బలపడుతూ వచ్చింది. 1969 తొలిసారిగా ప్రత్యేక తెలంగాణ సాధన ఉద్యమంలో అందరూ వేత్తున పాల్గొనడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రాముఖ్యత తొలిసారిగా దృష్టికి వచ్చింది. 2000 సంవత్సరం నుంచి మళ్ళీ తెలంగాణ పోరాటంలో కొత్త పుంతలు, మరింత సమర్థవంతంగా ప్రజల మధ్యలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం వేగంగా వెళ్ళింది. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు, జాంబలాపురం కేశవరావు గారు లాంటి మేధావులు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతరం తెలంగాణ ప్రజల చైతన్యం చేస్తూ తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లో సజీవంగా ఉండేలా చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన ఉద్యమాలు, శ్రీకాంతాచార్య గారు, యాదవ లాంటి విద్యార్థులు, కానిస్టేబుల్ కృష్ణయ్య లాంటి తెలంగాణ వాదులు ఆత్మ బలిదానాలు, సకలజన సమ్మె, మిలియనం మార్చ్, ఊరూరా తెలంగాణ ఉద్యమకారుల నిరాహార దీక్షలు వంటి చరిత్రాత్మక ఘట్టాలు తెలంగాణ వేదికైంది. దీంతో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు జూన్ 2, 2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ప్రకటించడం జరిగింది. తద్వారా భారత భౌగోళిక చిత్రపటంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ పురస్కరించుకొని మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాము. మహాలక్ష్మి పథకం డిసెంబర్ 9, 2020-23 ప్రారంభించిన మహాలక్ష్మి పథకం మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఇప్పటి వరకు 5,35,00,000 మంది మహిళలు వినియోగించుకున్నారు ఉచిత బస్సు సౌకర్యాన్ని. తద్వారా 227 కోట్ల 34 లక్షల రూపాయల లబ్ధి పొందారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా జిల్లాలో ఉన్న 1,57,120 లబ్ధిదారులకు ఇప్పటి వరకు 6,33,737 గ్యాస్ సిలిండర్లను 500 రూపాయలకే సరఫరా చేయడం జరిగింది. ఇందుకు గాను 19 కోట్ల 59 లక్షల రూపాయలు సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం భరించింది. గృహజ్యోతి పథకం 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారులకు జీరో బిల్లు జారీ చేస్తుంది. తద్వారా 1,58,870 సర్వీసులకు గాను 6,94,24,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. అదేవిధంగా ఇందిరమ్మ రైతు భరోసా పథకం ద్వారా వానాకాల సీజన్ ప్రారంభంలోనే 1,90,186 మంది రైతులకు 206 కోట్లు 62,96,000 రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ పథకం ద్వారా మన జిల్లాలో 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేశాం. మన జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం 4 విడతల లోపల 79,541 మంది రైతులకు 622 కోట్ల 6 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయడం జరిగింది. రైతు బీమా ద్వారా ఇప్పటి వరకు జిల్లాలో వివిధ కారణాలతో మరణించిన రైతు కుటుంబాలకు 25 కోట్ల 50 లక్షల రూపాయల బీమా సొమ్మును అందజేయడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా జిల్లాలో 12,483 వ్యవసాయ కూలీ కుటుంబాలకు 7,48,98,000 రూపాయలు జమ చేయడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వం ప్రైవేట్ ఆసుపత్రుల లోపల జనవరి 2025 నుండి ఇప్పటి వరకు 15,436 మందికి 44 కోట్ల 23 లక్షలు విలువ చేసే శస్త్రచికిత్సలు ఉచితంగా చేయించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు జిల్లాలో ఇంటి స్థలం ఉండి దరఖాస్తు చేసుకున్నటువంటి 11,575 మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికి 5,844 ఇండ్ల నిర్మాణం ప్రారంభమై వేగంగా పనులు జరుగుతున్నాయి. గృహ నిర్మాణాన్ని బట్టి దశల వారీగా లబ్ధిదారుకు 45 కోట్ల 91 లక్షల రూపాయలు ఇప్పటికి చెల్లించడం జరిగింది. భూభారతి మన జిల్లాలోని ప్రతి మండల కేంద్రాల్లో, రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి రైతుల నుంచి భూ సమస్యలు దరఖాస్తు స్వీకరించాము. ఇప్పటి వరకు 29,426 మంది రైతుల నుంచి దరఖాస్తులు తీసుకొని భూభారతి పోర్టబుల్ ద్వారా శరవేగంగా అర్జీలు పరిష్కరించాము. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి భూభారతి చట్టాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు మన జిల్లాలో 233 మంది లైసెన్స్ సర్వే శిక్షణ ఇవ్వడం జరిగింది. సీజన్లో 2024, 25లో.